నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తల్లి బిడ్డల ఆరోగ్యాన్ని కాపాడడం కోసమే పనిచేస్తున్న ఐసిడిఎస్ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ శశికళ. అన్నమయ్య జిల్లా రాయచోటి జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ నుంచి ప్రజలకు అందిస్తున్న సేవల గురించి జిల్లా ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ శశికళ మాట్లాడుతూ, పోషకాహారం, రోగనిరోధక శక్తి పెంపు, ఆరోగ్య తనిఖీ, ఆరోగ్య సేవలు, పోషక ఆరోగ్య విద్య, ఫ్రీ స్కూల్ స్టడీ లాంటి సేవలు అందిస్తున్నామని, ఆరు సంవత్సరముల లోపు పిల్లల ఆరోగ్య మరియు పోషణ స్థితిని మెరుగుపరచుట, పిల్లల శారీరక, మానసిక, సామాజిక అభివృద్ధికి సరైన పునాదులు వేయుట, శిశు మరణాలు, అనారోగ్యము, పోషణ మరియు బడి మానివేతను తగ్గించుట, తల్లులు తమ పిల్లలను తామే చూసుకునే విధంగా సామర్థ్యాన్ని పెంచుట, గర్భిణులలో రక్తహీనత, పోషకాహార లోపం వల్లే పుట్టిన బిడ్డల బరువు తక్కువగా ఉంటుందని, ఇది చిన్నారుల భవిష్యత్తు పైన ప్రభావం చూపిస్తుందని, ఈ పరిస్థితిని మార్చేందుకే ఐసిడిఎస్ని ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. గర్భిణీలకు ఐరన్ అనుబంధ ఆహారం అందించడంతో పాటు ఆరోగ్య సేవలు, చిన్నారులకు ఫ్రీగా విద్యను అందిస్తోందని తెలిపారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి రాయచోటి మహిళా శిశు సంరక్షణ కార్యాలయం నుంచి మరి స్త్రీల పరంగా అలాగే శిశువుల పరంగా ఎలాంటి సర్వీసెస్ ఉంటాయి ఐసిడిఎస్ శాఖ నుంచి అనేది ఒక సమాచారాన్ని మన ఐసిడిఎస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే, నమస్తే మేడం.
నమస్తే.
మరి మీ ఐసిడిఎస్ శాఖ నుంచి మాతా శిశువుల పరంగా మీ నుంచి ఎలాంటి సర్వీసెస్ ఉంటాయి అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి మేడం.
ఇప్పుడు మా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ తరఫున శిశు సంక్షేమ శాఖలో మాతా శిశు సంక్షేమ అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకొని మన గర్భవతులకు, బాలింతలకు మరియు పిల్లలకు ఒక న్యూట్రిషన్ ఫుడ్ కాకుండా మరి పిల్లలకు ప్రీ స్కూల్ ఇది కూడా ప్రతి అంగన్వాడీ సెంటర్లో జరగడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ బాల్య వివాహాలు అరికట్టడము, మరి ఈ కుటుంబ కలహాలతో ఎవరైనా ఇక్కడికి వచ్చినా కూడా ఇప్పుడు మన ఓఎస్సి సెంటర్ కూడా ఇక్కడ రావడం జరిగింది. అలాగే శిశు గృహ కూడా ఇక్కడ ఏర్పడడం జరిగింది. ఈ ఇప్పుడు ఎవరైనా అనాథ పిల్లల్ని ఇక్కడ వదిలేసిపోయినా చేసిన శిశు గృహాలు పెట్టుకోవడానికి వీలుగా ఇక్కడ మనకు శిశు సంక్షేమ శాఖలో అన్నమయ్య జిల్లాకు కొత్తగా ఓఎస్సి సెంటరు మరియు శిశు గృహ శాంక్షన్ కావడం జరిగింది.
ఎన్ని సెంటర్లు ఒకటేనా?
ఒకటి ఒక సెంటరే ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఒక ఓఎస్సి సెంటర్ ఉంటుంది, వన్ స్టాప్ సఖీ సెంటర్ అంటారు దాన్ని.
ఉమ్,
శక్తి నారీ శక్తి సెంటర్, అది మిషన్ వాత్సల్య కింద శాంక్షన్ అయింది.
ఉమ్, ఉమ్,
అలాగే డిసిపిఓ యూనిట్ ఉంటుంది.
ఉమ్,
ఏదైనా ఇక్కడ చైల్డ్ మ్యారేజెస్ జరిగినా జరిగినా అక్కడ ప్రతి ఒక్కరు ఇక్కడ సోషల్ వర్కర్స్ ఉంటారు, district project child protection officer ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళందరూ కలిసి ఈ చైల్డ్ మ్యారేజ్ నిరోధించడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటాము.
ఉమ్, ఉమ్,
కాబట్టి ప్రతి ఒక్క చోటికి మాకు తెలిసిన వెంటనే అక్కడికి వెళ్ళి మేము దాన్ని చేసుకొని పిల్లలకు చదువు చెప్పడం కానీ, ఆ తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చి ఆ పిల్లలను స్కూల్స్లో చేర్పించడం, కేజీబీవీలోను కళాశాల టెన్త్ క్లాస్ పాస్ అయిన పిల్లలను కాలేజెస్లో చేర్పించడము, ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. మరి మీ ఇప్పుడు మీ నుంచి శిశువులకు ఎలాంటి పోషకాహారాలు అందిస్తున్నారు అనేది కూడా ఒక సమాచారం.
ఇప్పుడు చిన్నపిల్లలకైతే బాలామృతం వస్తుంది, zero three six months to three years పిల్లలకి.
ఉమ్,
ఇప్పుడు అదేవిధంగా pregnant lactating rice, dal, oil and eggs, milk, nutrition kits ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది.
um, ఉమ్.
ఒక అది మూడు
మేడం, ఒ- ఒక్కొక్కరికి ఎంత quantity madam?
Quantity pregnant and lactating అయితే three K Gs rice, one K G dal, half litre oil, five litres milk, twenty five eggs.
um, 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 ఉమ్,
ఒక న్యూట్రిషన్ కిట్ అంటే దాంట్లో అటుకులు, రాగి పిండి, చిక్కీసు, మరి జొన్న పిండి ఇవి కూడా వస్తాయి.
ఉమ్, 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 ఉమ్. మరి అంగన్వాడీ వర్కర్స్ ఏదైనా ఫ్రాడ్ చేయడం ఇట్లాంటివి జరుగుతుంటాయి, వాళ్ళ మీద మీ యాక్షన్ ఎట్లా ఉంటుంది?
అటువంటి మా దృష్టికి వస్తున్న మేము వెంటనే ఎంక్వైరీ చేసి ఫస్ట్ ఒకసారి మందలించడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
వాళ్ళు అదే విధంగా అదే పనితీరులోనే ఉంటే మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఖచ్చితంగా తీసుకుంటాం. అటువంటి వాళ్ళు ఎవరైనా మా దృష్టికి వస్తే మేము ఖచ్చితంగా తీసుకుంటాం.
ఉమ్, ఉమ్. ఇంకా మీరు ఏదైనా మాతా శిశువులకు సంబంధించిన సమాచారం ప్రజలకు ఏదైనా తెలియజేయండి.
ఎవరైనా సరే ఏదైనా మా అంగన్వాడీ సెంటర్స్లో కానీ ఇంకెక్కడైనా కానీ ఏదైనా ఈ బాల్య వివాహాలు జరుగుతున్న ఇది కానీ ఏదున్నా కూడా మా సంక్షేమ శాఖ తెలియజేస్తే ఒకవేళ ఏదైనా లోపాలు ఉన్నా కూడా మేము సరిదిద్దుకుంటాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్లస్ ఏదైనా మాకు తెలియనివి ఏమైనా ఉంటే కూడా మీరు చెప్తే మేము దాన్ని చూసి దాని మీద ఎంక్వైరీ చేసుకొని ఆ అంగన్వాడీ సెంటర్స్లో కూడా మేము విజిట్ చేసి దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
ఉమ్. Okay, thank you.